దేవి భాగవతము చతుర్థ స్కందము మూడవ కథ శ్రీకృష్ణ చరితము మూడవ భాగము. ఇంద్రాదులు తమ ప్రదేశాలకు వెళ్ళిపోయారు. జనమేజయ, హరి యదువంశములో జన్మించడమునకు మూడు కారణములు కలిగాయి. ఒకటి భృగువు శాపం, మరొకటి మాయాశక్తి, మూడవది భూమిని దుష్ట సంహారం మూలముగా ఉద్ధరించడము. చూడు, జగన్మాత మాయ ఎంత బలీయమో. విష్ణువంత వానికి గర్భవాస బాధ అనుభవించవలసి వచ్చింది. ఇక సామాన్యుల మాట చెప్పాలా? ఆ కృష్ణావతారానికి ముందు రామావతార కథ విన్నావు కదా. రాముడు పొందిన కష్టాలు ఏ యుగములోనైనా ఎవరైనా అనుభవించినట్టు విన్నావా? పరమయోగులు కూడా అహంకారము, మమకారము, పాశానికి కట్టుబడి విడివడడానికి ఆ లోకేశ్వరిని ధ్యానించవలసినది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, ఇంద్రాది దిక్పాలకులు స్వయం సమర్థులు కారు. ఆ లోకేశ్వరి ఆజ్ఞకు తల ఒగ్గి చేతులు జోడించి ఆమె చెప్పినట్లు నడుచుకునే అస్వతంత్రులే. ఇక వశిష్ఠుడు, వాసుదేవుడు, సనక నందనాదులు మహర్షులు కూడా ఆ జగజ్జనని లోబడి ఉండేవారే. ఆమె యోగమాయను ప్రయోగిస్తుంది. అందరూ ఆ మాయకు జోహారు చెప్పవలసిందే. అది ఉన్నంత వరకు ఎవడికీ ముక్తి లేదు. జనమేజయ, పరమేశ్వరి సంకల్పమున సృష్టి జరుగుతుంది. ఆ సృష్టిని మాయ ఆవరించి ఉంటుంది. ఇలాంటి ప్రపంచంలో ఒక జీవి ఇంకొక జీవిని చంపటం, ఒకనిని వేరొకడు పోషించటం అనేవి జరుగుతూ ఉంటాయని ఆయా వ్యాపారాలకు ఆయా వ్యక్తుల కర్తలు అని అనుకోవడం భ్రాంతి. కష్టమే కానీ సుఖమే అయినా కానీ ఒకటికి ఒకడు కలిగించే సమర్థుడు కాడు. చూడు, అందరికీ సుఖములను ఇచ్చేవారు సూర్యచంద్రులు అని అంటారు. వారికి గ్రహణ బాధ ఏమిటి? అలాగే చంద్రుడికి మచ్చ చాలక వృద్ధి క్షయాలను పరమేశ్వరి సంకల్పానికి ఎదిరింపు ఎవరి వల్లనూ కాదు. వేదాలు పలికిన బ్రహ్మ తన కూతుర్ని చూసి కాముడు కావడం, శివుడు తన ఇల్లాలు దాక్షాయణి మరణించాక మదన బాణ పీడితుడై భరించలేక యమునలో మునిగాడు. ఆ పాపాలకి యముడు నలుపెక్కిపోయాడు. ఇంద్రుడు వృషభరూపయుడై ధరించి ఒక రాణికి వాహనమయ్యాడు. ఈ కథలకేమి గాని పురుషోత్తముడు మహావిష్ణువు రామావతారమునందు పసిడి లేడిని చూసి సత్య నిర్ణయమును చేసుకోలేక దానికి పట్టుకోవడానికి వెళ్ళడం, దాని మూలాన ఇల్లాల్ని పోగొట్టుకోవడం, తరువాత చెట్టు చేమను, కొమ్మ కొమ్మను, రెమ్మ రెమ్మను పిలుస్తూ నా ప్రియురాలు సీత అతిలోక సుందరి ఎక్కడ ఉన్నది, ఎవరు ఎత్తుకుపోయారు చెప్పరే అని అరణ్య రోదనం చేశాడు. అది అంతా మాయా మహిమ.
కోతితో స్నేహం, ఒక కోతి కోసం ఇంకొక కోతిని చంపటం, ఆ కోతుల సాయంతో సముద్ర బంధనం, లంకానగరిపై ముట్టడి, అసాధ్యులైన రావణ కుంభకర్ణులను చంపటం. ఇంతా చేసి సీతను చూసి నువ్వు పాపాత్ముని పంచెలో ఉన్నావు, నిన్ను ఎలా నమ్మేది మంచిదానవు అని ఆమెను నిందించి అగ్ని పరీక్ష చేసి ఆమెను స్వీకరించాడు. ఇదంతా మాయా మహిమ. ఇక కృష్ణ చరిత్ర చెప్తాను విను. హరి కృష్ణుడగు పుడమిపై పుట్టటం దేవకార్య నిర్వహణ అని గ్రహించు. For more videos, please like, share and subscribe to our channel Devi Datham.